చాలామంది విజయం సాధించడం కానీ, ఆరోగ్యంగా ఉండటం కానీ, ఆనందంగా ఉంచడం కానీ ఇది ఒక ఫార్ములా లాగా, ఒక పుస్తకం చదివో, ఒక 10 రోజుల కోర్సు లాగానో, కొన్ని రోజులు చేస్తేనే అవుతుంది అనుకుంటారు. కానీ అది ఒక జీవన విధానం. ఇవన్నీ మనం జీవించి ఉన్నంతకాలం, జీవంతో ఉన్నంతకాలం ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాల్సింది. ఇంతవరకు చాలు అనుకోవడానికి లేదు. మీరు ఎంత గొప్పవాళ్ళైనా, సచిన్ టెండూల్కర్ ఎంత గొప్ప ప్లేయర్ అయినా పిచ్లోకి దిగిన తర్వాత ప్రతి బాల్ని ఫేస్ చేయాల్సింది. మొదటి రోజు ఎలా ఆడాడో అలా ఆడాల్సింది. అక్కడ ఉంది సచిన్ టెండూల్కర్ అని బాల్కి తెలియదు, ఆడితే తప్పితే. అలానే మనం కూడా ఈరోజు ఎలా గడుపుతున్నాం, ఎలాంటి సవాళ్ళను స్వీకరిస్తున్నాం, దీన్ని ప్రతిరోజు ఎలా చేసుకుంటాం అనే దాని మీదే రాబోయే భవిష్యత్తు ఉంటుంది. అందుకని ఆర్థికపరమైనది కానీ, ఆరోగ్యపరమైనది కానీ, అభివృద్ధి కానీ, అనుబంధాలు కానీ ప్రతిరోజు యాడ్ చేయాల్సిందే. ప్రతిరోజు కొత్త విషయాలు యాడ్ చేయాల్సిందే, ప్రతిరోజు దాన్ని నింపుకోవాల్సిందే. అలాంటి మంచి చాలా రోజులతోటే ఒక పరిపూర్ణమైన జీవితం వస్తుంది.